హాయ్, హలో, నమస్తే. Welcome back to Surat Bombay Discount Store. So ఈ రోజు మీ ముందుకి హ్యాపీ డేస్ ఆఫర్స్ నుంచి, ప్రైస్ బ్రేకింగ్ నుంచి సరికొత్త డిజైన్స్ ఏం రాబోతున్నాయో చూసేద్దామా? సో వీడియోలోకైతే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా మన స్టోర్ అడ్రస్. మన స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి. గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్ లో మన స్టోర్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు మీ ముందు తీసుకొస్తున్న ఆ న్యూ కలెక్షన్ ఏంటో అస్సలు ఆలస్యం చేయకుండా తొందరగా వీడియోలోకి వెళ్ళి తొందరగా వాచ్ చేసేద్దాం. సో ఈ రోజు ఫస్ట్ కలెక్షన్ అయితే, సో ఇవాళ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఐటమ్ చాలా స్పెషల్ గా ఉన్నాయి. అలాగే హెవీ వర్క్ ఐటమ్ ఉంది. అట్లాగే ఎంతగానో ఇష్టపడే మ్యారేజీ స్పెషల్ కలెక్షన్ ఉంది. సో ఒక స్పెషల్ ఐటమ్ తో స్టార్ట్ చేస్తా. ఇది డైలీ వేర్ లాగా ఉంటుంది, కానీ చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. ఆ ఐటమ్ తో ఈ వీడియో అయితే స్టార్ట్.
బాబు రెడీ బాబు. Cut camera. Action.
So చెప్పే కదా, చూస్తే రెగ్యులర్ వేర్ లాగా ఉంటుంది, కడితే మాత్రం పట్టు చీర కూడా పనికిరాదు. అట్లాంటి ఫ్యాన్సీ చీర అనమాట. సూపర్ గా ఉంటుంది. సో ఈ వీడియోలో స్పెషల్ ఏంటో చూద్దాం. శారీ మొత్తం కూడా చాలా డిఫరెంట్ గా టజిల్స్ తో. సో దీంట్లో స్పెషల్ ఏంటి అని అంటున్నారా? సో చూడండి, స్పెషల్ వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అంతా కూడా మల్టీ కలర్ తో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి బుటీక్ కూడా మంచి గోల్డ్ ఉంటుంది అనమాట. సో చాలా డిఫరెంట్ గా ఉంటుంది. సో చెప్పే కదా, చూస్తేనేమో daily wear, fancy daily wear లాగా ఉంటుంది, ఏంటి ఇట్లా? కానీ శారీ మాత్రం బ్లౌజ్ పడ్డాక, ఈ శారీకి ఈ బ్లౌజ్ పడ్డాక ఉంటుంది, నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళిపోతుంది శారీ. పట్టు చీర కూడా పనికి రాదు, అట్లాంటి స్పెషల్ శారీ అన్నమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు మీకోసం బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్ లో కూడా ఉంది. సో ఈ రోజు కస్టమర్స్ అంతా కూడా ఇట్లానండి. కస్టమర్స్ అందరికి ఎట్లా అంటే హెవీలొద్దు, డమ్డమాలొద్దు, అస్సలొద్దు. ఓన్లీ క్లాస్ గా ఉండాలి, ఫ్యాన్సీగా ఉండాలి. సెలబ్రిటీ స్టైల్స్ అంటారు. సో సెలబ్రిటీ స్టైల్ అంటే ఏంటి? ఇట్లానే ఉంటుంది. చాలా చూడటానికి చాలా క్లాస్ గా సింపుల్ గా ఉంటాయి అనమాట. చాలా హెవీగా ఉంటాయి, కానీ కడితే చాలా డిఫరెంట్ లుక్ వస్తాయి అనమాట. సో దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా ప్లెజెంట్ గా ఉందండి. సో చూడండి, ఇట్లా మార్కెట్ లో ఎక్కడ దొరకని కొంచెం కొత్త వెరైటీస్ కావాలి, కొత్త డిజైన్స్ కావాలి, కొత్త కాన్సెప్ట్ కావాలి అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా మా స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. అన్ని కూడా టోటల్ కూడా చాలా కొత్త రకాలైతే మీకు కనపడతాయి ఇక్కడ. సో ఈ రోజు మీకోసం ఒక special offer price just ₹399 మాత్రమే. సో శారీ చూస్తే సింపుల్ అని మాత్రం అనుకోవద్దు, ఈజీగా తొందరగా సేల్ అయిపోతున్నాయి. ఇట్లాంటి స్పెషల్ ఐటమ్స్ చాలా అట్రాక్టివ్ గా ఉంటాయి అనమాట. జస్ట్ ₹399 మాత్రమే. బ్లౌజ్ చూసారా ఎంత హైలైట్ గా ఉందో, చాలా స్పెషల్ బ్లౌజ్. నెక్స్ట్ మీకోసం మరొక భం భం స్పెషల్ ఐటమ్ రెడీగా ఉంది, చూద్దాం.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు.
ఈ రోజు నెక్స్ట్ మీ ముందుకి ఇంకొక స్పెషల్ శారీ అయితే తీసుకొచ్చేసాము. ఇది ఆల్రెడీ మనం వీడియోలో ఒకసారి వేసినట్టున్నాము, కానీ ఈ డిజైనే కదా మనం చాలా మందికి అందించలేకపోయాము. మళ్ళీ ఈ రోజు రీస్టాక్ అయింది. సో దీంట్లో స్పెషల్ ఏంటో చెప్తా చూడండి. శారీ అంతా కంప్లీట్ గా డబుల్ ఎంబోజింగ్ అన్నమాట. చూడండి, సెల్ఫ్ వస్తుంది, దానిపైన డబుల్ వస్తుంది, డబుల్ ఎంబోజింగ్ అంటారు. మొత్తం కూడా ప్యూర్ జెరీ వస్తుంది అనమాట. సో చాలా స్పెషల్ గా ఉంటుంది, చాలా హైలైట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ ఈ శారీకి ప్యూర్ మార్ష్మెల్లో మీద వస్తుంది. ఇది ఒరిజినల్ ప్యూర్ మార్ష్మెల్లో మీద. మళ్ళీ శారీ అంతా కూడా చూడండి, మల్టీ కలర్ లైన్స్ అన్నమాట. చాలా సూపర్ గా ఉంటుంది. సో ఇప్పుడు ఈ శారీకి ఒక స్పెషల్ బ్లౌజ్ అయితే మీకోసం రెడీగా ఉంది చూడండి. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. బ్లౌజ్ చాలా హెవీగా ఉంటుంది అనమాట. సో ఈ ఐటమ్ ఈ రోజు మీకోసం ప్రైస్ బ్రేకింగ్ లో ఒక స్పెషల్ ఆఫర్ లో ఉంది. సో అట్లాగే ఆన్లైన్ లో చాలా మంది ఆర్డర్స్ పెడుతున్నారు, చాలా హ్యాపీ. కానీ ఒక చిన్న విషయం అర్థం చేసుకోండి, ఫస్ట్ ఆఫ్లైన్ అంటే ఎవరైతే స్టోర్ విజిట్ చేస్తారో వాళ్ళకి ఒక ప్రిఫరెన్స్, అంటే వాళ్ళు ఎంతో దూరం నుంచి స్టోర్ విజిట్ చేశారు కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలి ఇవ్వాలి అంతే అది. సో ఆన్లైన్ వాళ్ళకి తక్కువ ప్రిఫరెన్స్ అని కాదు, అట్లా తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఫస్ట్ స్టోర్ విజిట్ చేసిన వాళ్ళందరూ అంతా క్లియర్ అయిపోయిన తర్వాత కొంచెం రష్ తగ్గిన తర్వాత ఆన్లైన్స్ అనేది స్టార్ట్ చేస్తాము. సో అప్పటికే ఆన్లైన్ ఆర్డర్స్ కి సపరేట్ గా ఒకరిని పెట్టినా కూడా కొంచెం బిజీగా ఉంటుంది. సో చిన్న పార్సిల్స్ చెయ్యట్లేదు అని కూడా అనుకుంటారు. ఇగో చూడండి, ఈ రోజు చిన్న పార్సిల్స్ ఎన్ని చేసాము మేము అంటే ఒక సెట్ రెండు సెట్లు అలా బుక్ చేసుకున్న వాళ్ళవి కూడా ఈ రోజు చాలా చేసాము. సో చూడండి, ఇవన్నీ కూడా రేపు మార్నింగ్ వెళ్తాయి అనమాట. మళ్ళీ ఆ పార్సిల్స్ ఇంకా రాలేదు అని కంగారు పడద్దు. ఇక్కడ చాలా పార్సిల్స్ ఉన్నాయి ఈ రోజు. ఒకటి రెండు, ఒక సెట్, రెండు సెట్లు, మూడు సెట్లు అట్లా బుక్ చేసినవి చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇదిగోండి, ఇవేమో పెద్ద పార్సిల్స్. సో అవేమో సో చాలా మందికి మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు మేమైతే పార్సిల్స్ లేట్ చేయటం లేదు, పంపించేస్తున్నాం, ఫటాఫట్ పంపించేస్తున్నాము. కానీ ఎక్కడైనా సరే కొంచెం దూరం ఉన్న వాళ్ళు ఉంటే కొంచెం ఇబ్బంది పడిద్దేమో. సో అది కూడా మేము కరెక్ట్ చేస్తున్నాము. సో మిస్అండర్స్టాండింగ్ మమ్మల్ని మాత్రం చేసుకోవద్దు. పార్సిల్ ఇంకా వేయలేదు వేయలేదు అట్లా అనొద్దు. అవకాశం ఉన్నంత వరకు పంపించేస్తూనే ఉన్నాము. ఆన్లైన్ ఆర్డర్స్ చూడట్లేదు పట్టించుకోవట్లేదు అట్లా అనొద్దు. చూడకపోతే పట్టించుకోకపోతే ఇన్ని పార్సిల్స్ ఎలా చేస్తాం? ఈ రోజు 50 పార్సిల్స్ అవ్వాలి ఈజీగా. ఈ రోజు ఈజీగా 50 పార్సిల్స్, 50 పార్సిల్ చేసాం ఈ రోజు. సో ఆన్లైన్ ఆర్డర్స్ పట్టించుకోకపోతే అన్ని పార్సిల్స్ ఎలా చేస్తాం చెప్పండి? సో దయచేసి తప్పుగా అనుకోవద్దు. ఏ మాత్రం అవకాశం ఉన్నా ఆన్లైన్ ఆర్డర్స్ మాత్రం ఒక్కటి కూడా వదిలిపెట్టం, ఖచ్చితంగా చేస్తాం. సో చూడండి, నెక్స్ట్ మరొక ఐటమ్ సూపర్ గా ఉంటుంది. ఇవన్నీ కూడా టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి అనమాట. సో చూడండి, లక్కీ ప్రైస్ లో ఉన్నాయి, ఆఫర్ ప్రైస్ కాదు, లక్కీ ప్రైస్ లో ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇవాళ మంచి స్పెషల్ ప్యూర్ మార్ష్మెల్లో అండి, ప్యూర్ వస్తుంది. సో దీంట్లో స్పెషల్ డిజిటల్ కూడా ఉంది, అది కూడా చూపిస్తా ఈ రోజు స్పెషల్ వీడియోలో చూడండి. జస్ట్ టుడే ఆఫర్ ప్రైస్ ఈ రోజు మీకు దొరికింది ఈ beautiful heavy work just offer price లో 419 రూపాయలు మాత్రమే. Don't miss it. చాలా స్పెషల్ ఐటమ్. ఇట్లాంటి అన్ని స్పెషల్ రకరకాల వెరైటీస్ కావాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా మా స్టోర్ అయితే విజిట్ చేయాల్సిందే. Surat Bombay discount store, Guntur city market. So చూడండి, 419 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ చెప్పా కదా, దీంట్లో ఇంకా అప్డేటెడ్ వర్షన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఇంకా హెవీ వర్క్ లో ఉంది, అది కూడా చూపిస్తా. వీడియో ఎండింగ్ లో ఒక అద్రిపోయే మహేశ్వరి సిల్క్ ఉంది, అది కూడా చూపిస్తా. సో ఆ మహేశ్వరి సిల్క్ కు మాత్రం ఎంత ప్రైస్ పెట్టుకుంటున్నారో మీకే తెలుసు, అది కూడా చూపిస్తా. నిమిషం అండి.
స్పెషల్ మహేశ్వరి సిల్క్ కూడా వచ్చేసింది. సో ఈ ఐటమ్ ఎంతెంత కాస్ట్ పెట్టి కొంటున్నారో మీ అందరికీ తెలుసు మహేశ్వరి సిల్క్. ఈ రోజు వీడియోలో ఇది కూడా బంపర్ ఆఫర్ లో ఉంది. బంపర్ ఆఫర్ అనడం కన్నా అంతకన్నా ఇంకేమైనా ఉంటే వాడేసుకోండి, ఆ స్పెషల్ ఆఫర్ లో ఉంది, చూపిస్తా. సో ఇప్పుడు ఒక ఐటమ్ చూపిస్తాను.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఆ ఐటమ్ చూస్తే ఖచ్చితంగా మీరు అంటారు, ఇలాంటి ప్రైసెస్ ఇలాంటి ధరల కోసమే మేము మీ షాప్ కి వస్తున్నాము, ఇలాంటి మోడల్స్ కోసమే, ఈ ధర మాత్రం ఎక్కడా దొరకదు, అందుకే వస్తున్నాం మీ షాప్కి ఎంతెంతో దూరం నుంచి అని అంటారు. ఇప్పుడు ఒక ఐటమ్ చూపిస్తా, దాని ప్రైస్ చెప్పాక ఓకేనా? చూద్దామా ఆ ఐటమ్ ఆ ప్రైస్
ఏం పాయింట్ పెట్టావన్నా, సూపరు.
వచ్చేసింది. ఇప్పుడు నేను చెప్పిన ఆ స్పెషల్ ఐటమ్ వచ్చేసింది చూడండి. మొత్తం కూడా మల్టీ కలర్ వర్క్, చాలా స్పెషల్ గా ఉంది కదా. Complete stone blouse, full contrast special blouse. So ఇలాంటి ఐటమ్ ఇప్పుడు నేను ఒక ధర చెప్తా, ఆ ధర చెప్పాక మళ్ళీ మీరే అంటారు వావ్ సూపర్. అందుకనే నా surat Bombay discount store అంటే ఇంతకు ముందు ఎన్నో షాపులు తిరిగాము, మీ షాపుకు వచ్చాక అన్ని షాపులు మర్చిపోయాము అని అంటారు. ఇప్పుడు ఈ ఐటమ్ కి నేను ఒక ప్రైస్ చెప్తా చూడండి. శారీ అంతా కూడా multi colour thread, full stone అనమాట. శారీ అంతా కూడా ఎక్కడ తగ్గేదే లేదనుకుంటా మొత్తం ఫుల్ స్టోన్, ఫుల్ స్పెషల్ ఉందన్నమాట. దీనికి ఒక మంచి స్పెషల్ బ్లౌజ్ ఇస్తే ఎలా ఉంటుంది? సూపర్ గా ఉంటుంది కదా. అది కూడా ఒక మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తే ఇంకా సూపర్ గా ఉంటుంది కదా చూడండి. సో నెక్స్ట్ లెవెల్ లో ఉంటుంది బ్లౌజ్ కూడా, మామూలుగా ఉండదు. సో కలర్స్ చూడండి, కలర్స్ స్పెషల్ కలర్స్ మ్యాచింగ్, రెడ్లు పింకులు మెరూన్లు తీసి అవతలేయండి, కొత్త కలర్స్ తీసుకోండి, నా దగ్గర నుంచి కొత్త కలర్స్ తీసుకోండి. మస్తు కలర్స్ అన్నమాట, చాలా స్పెషల్ గా ఉంటాయి కలర్స్ అన్ని కూడా. సో ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఉంది, మామూలు ఆఫర్ కాదు, స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఉంది. మంచి బాక్స్ ప్యాకింగ్ లో కూడా ఉంది ఈ ఐటమ్ వచ్చేసరికి. టుడే స్పెషల్ ప్రైస్ బ్రేకింగ్ లో 569 రూపీస్ మాత్రమే, 569 రూపాయలు మాత్రమే. ఈ స్పెషల్ వెరైటీ మీకోసం అందిస్తున్నాను. అస్సలు లేట్ చేయొద్దు, తొందరగా తొందరగా షాప్ కి రండి, తొందరగా ఆన్లైన్ అయినా ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ లోకి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ వచ్చేసరికి అవని పట్టు. ఇదేం పట్టు అనుకుంటున్నారా? ఎస్, మరి కొత్త మోడల్ శారీస్ ఎక్కడ వస్తాయి అందరికన్నా ముందుగా? అందరికన్నా ముందుగా కొత్త మోడల్ శారీస్ మన దగ్గరికే కదా వచ్చేసింది. సో మీకోసం ఈ రోజు టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ అవని పట్టు. సో శారీ మొత్తం కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, డిజైన్ కానీ ఐటమ్ కానీ ఒకసారి చూడండి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి కంప్లీట్ గా లైట్ వెయిట్ ఉంటుంది, కంప్లీట్ గా మ్యారేజ్ స్పెషల్ వెరైటీ అన్నమాట. సో చూడండి మొత్తం కూడా. సో ఇటు చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా ఈజీగా క్యారీ చేయగలిగే ఒక స్పెషల్ ఐటమ్. సో ఎవరికైనా తొందరగా నచ్చుతుంది. నెక్స్ట్ బార్డర్ కూడా చూడండి, నెక్స్ట్ బార్డర్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, ఏనుగులు మంచిగా కుందన్స్. సో ఈ ఐటమ్ మీ దగ్గర లేకపోతే ఒక మంచి లాభం మిస్ అయినట్టే. ఏమంటారు? ఈ ఐటమ్ మీ దగ్గర లేకపోతే మంచి ఐటమ్ మిస్ అయినట్టే.
శారీ మొత్తం కూడా ఫుల్ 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 స్పెషల్ అనమాట. సో ఒక్కసారి బ్లౌజ్ కూడా చెక్ చేద్దాము. మరి ఇంత హెవీ డిజైన్ ఉంది కదా, బ్లౌజ్ ఎలా ఇచ్చాడో ఒకసారి చెక్ చేద్దాము. బ్లౌజ్ మాత్రం చిన్న బుటీ స్పెషల్ బ్లౌజ్ ఇచ్చాడు చూసారా, చిన్న బుటీ స్పెషల్ బ్లౌజ్ ఎలా ఉందో. సో మరి ఇంత స్పెషల్ శారీ మరి మీకు ఏం ప్రైస్ లో దొరుకుతుంది? ఇది ఎట్లా వస్తుంది? బాక్స్ లో వస్తుందా, కవర్ లో వస్తుందా? మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. రేపు నుంచి మీకు తీసేటప్పుడు చెప్పా కదా, బాక్స్ లోనే పెట్టండి. సో అప్పుడు అది బాక్స్ లో ఉందా కవర్ లో ఉందా కస్టమర్ కి ఈజీగా అర్థమవుతుంది. సో చూడండి, ఒక మంచి బాక్స్ ప్యాకింగ్ లో ఉంది ఐటమ్ వచ్చేసరికి సూపర్ ఐటమ్ అండి. అవని పట్టు మీకోసం చాలా స్పెషల్ గా రెడీ చేయించేశాను టుడే 8 కలర్స్ మ్యాచింగ్ తో, చాలా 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 డిఫరెంట్ లుక్ తో. సో చూడండి, మంచి catalogue variety. Today special offer price 459 rupees మాత్రమే. చెప్పే కదా, మ్యారేజ్ స్పెషల్, చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా తొందరగా అట్రాక్ట్ అయ్యేది, తొందరగా కట్టుకునేది light weight special. Today 459 rupees మాత్రమే, 459 రూపాయలు మాత్రమే. సో ఇట్లాంటి స్పెషల్ కలెక్షన్ కావాలంటే మీరు ఎక్కడికి రావాలి? Surat Bombay discount store. ఈ ప్రైసెస్ కావాలంటే ఎక్కడ రావాలి? Surat Bombay discount store. మా స్టోర్కి రండి, ఖచ్చితంగా అన్ని షాపులు మర్చిపోతారు. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ చూద్దాం. మీకోసం ఒక డిజిటల్ ఉందని చెప్పాను కదా, సో ఆ డిజిటల్ ఓపెన్ చేసేస్తున్నాను. ప్యూర్ మార్ష్మెల్లో, ఇందాక ఒక రకం చూసారు కదా మీరు 419 లో మార్ష్మెల్లో స్పెషల్. ఇది దానికన్నా హెవీ వస్తుంది. సింపుల్ గా కావాలా అది తీసేసుకోండి, హెవీ డిజిటల్ లో కావాలా ఈ ఐటమ్కి వెళ్ళిపోండి. రెండు అదిరిపోయే డిజైన్స్ అన్నమాట. సో రెండు ప్యూర్ మార్ష్మెల్లో చాలా స్పెషల్స్ అన్నమాట ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి. సో దీనికి దానికి క్లియర్ గా మీకు క్లారిటీ అయితే అర్థం అయిపోతుంది ఇప్పటికి. సో ఇది మొత్తం కూడా సెల్ఫ్ జకార్డ్ లాగా వచ్చేసి కంప్లీట్ గా మల్టీ కలర్ తో ఇదంతా కూడా డిజిటల్ అన్నమాట. నెక్స్ట్ ప్యూర్ జెరీ బార్డర్ వస్తుంది. సో దానికైనా దీనికైనా జెరీ బార్డర్ వస్తుంది. ఇది కంప్లీట్ గా స్పెషల్ గా డిజిటల్ తో వస్తుంది. సో చూడండి, బ్లౌజ్ చాలా హెవీ వస్తుంది. సో ఇట్లాంటి స్పెషల్ ఐటమ్ కావాలి అంటే మీరు ఖచ్చితంగా మా స్టోర్ అయితే విజిట్ చేయాలి. ఎందుకంటే దీంట్లో వచ్చే డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా స్పెషల్ గా ఉన్నాయి. డిజైన్స్ చూడండి, డిజైన్ ఓకే అంతా బాగానే ఉంది కదా. ఒకసారి కలర్ మ్యాచింగ్ చూడండి, అసలు చాలా స్పెషల్ గా ఉంటుంది కలర్ మ్యాచింగ్. సో చూడండి, జస్ట్ ఇది 6 కలర్స్ మ్యాచింగ్ అండి, చిన్న సెట్టే, జస్ట్ 6 రంగుల మ్యాచింగ్. కలర్స్ మ్యాచింగ్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. రెగ్యులర్ మ్యాచింగ్ ని తీసి అవతల పెడితే కొత్త కలర్స్ మ్యాచింగ్ తో రెడీ చేయించాం. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఇది కూడా ఒక మంచి బాక్స్ ప్యాకింగ్ లో ఈ రోజు మీకోసం రెడీ చేయించాను. జస్ట్ 499 రూపీస్ మాత్రమే. సో మ్యారేజ్ స్పెషల్ కలెక్షన్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ఈ ఫెస్టివల్ కి చాలా మంది అడుగుతారు, ఫెస్టివల్ కి స్టాక్ ఎప్పుడు వస్తుందన్నా, ఎప్పుడు వస్తుంది? అసలు ఫెస్టివల్ అనే కాదు, ప్రతి రోజు కొత్త స్టాక్ వస్తూనే ఉంది మన దగ్గరికి. మీరే ఇంకా ఆగుతున్నారు, ఇంకా మీరే ఆలస్యం చేస్తున్నారు. So already full full season start అయిపోయింది, చాలా మంది తీసుకెళ్తున్నారు, అమ్ముతున్నారు, మళ్ళీ వస్తున్నారు కూడా. ఇంకా మీరు బయలుదేరిపోతే ఎలాగా? తొందరగా బయలుదేరి మన స్టోర్కి అయితే వచ్చేసేయండి, ఓకేనా? నెక్స్ట్ మరొక స్పెషల్ వర్క్ ఏంటంటే వర్క్ హెవీగా ఉండాలా, మెత్తగా ఉండాలా, గుచ్చుకోకూడదు. చాలా రూల్స్ ఉన్నాయి. క్లాత్ మెత్తగా ఉండాలా, వాష్ చేసినా పాడవకూడదు, వర్క్ లైట్ వెయిట్ ఉండాలా, మెత్తగా ఉండాలా, చాలా ఉన్నాయి వాళ్ళకి, చాలా చాలా ఉన్నాయి. కానీ ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉండాలి. సో ఇవన్నీ సాధ్యమేనా మరి? ఎస్, మన surat Bombay discount store లో ఏదైనా సాధ్యమే. సో చూడండి, క్లాత్ షైనింగ్ ఉంటుంది, వర్క్ మొత్తం స్టాండర్డ్ ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకున్న 1% కూడా పోయేది ఏమీ ఉండదు. చీర లాస్ట్ వరకు వర్క్ ఉంటుంది. సో ఇట్లాంటి చాలా స్పెషల్స్ అయితే ఈ చీరలో ఉన్నాయి. సో అంతేనా, ఇంకా ఏముంది ఈ చీరలో స్పెషల్? ఎస్, ఒక స్పెషల్ ఉంది, బ్లౌజ్. సో చాలా స్పెషల్ బ్లౌజ్ అయితే ఈ శారీలో ఉంది. సో ఒకసారి బ్లౌజ్ కూడా మీకైతే చూపిస్తా చూడండి. ఫుల్ కాంట్రాస్ట్ స్పెషల్ బుట్టి బ్లౌజ్ వస్తుంది, ఎక్సలెంట్ గా ఉంటుంది అనమాట. చూడండి, మంచి షైనింగ్ తో వస్తుంది. చూడండి హ్యాండ్స్ కి ఎట్లా ఉందో, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఈ రోజు ఇంకా అంతేనా, ఇంకా ఏం స్పెషల్ ఉంది? ఎస్, ఇంకా స్పెషల్ ఉంది. చూడండి, మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది, ఇంకా స్పెషల్ గా ఒక మంచి ఆఫర్ ప్రైస్ లో కూడా ఉంది. So today special offer price వచ్చేసరికి మీకు అందిస్తున్నాను. ఎంత ఇది? 565 అంతేనా? 585 కదా, 5 పక్కా 565. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ just ఈ రోజు నేను మీకు అందిస్తున్నా 565 రూపాయలు మాత్రమే. చూసారు కదా ఎట్లా ఉన్నాయి డిజైన్స్. ప్రతిరోజు ఇలాంటి కలెక్షన్ బోల్డ్ అంతా వస్తూనే ఉంది. మీరే ఆలస్యం చేస్తున్నారు, తొందరగా స్టోర్కి అయితే వచ్చేసేయండి. నెక్స్ట్ ఇంకొక చెప్పా కదా మహేశ్వరి స్పెషల్ ఐటమ్ అని, చూసేద్దామా? నెక్స్ట్ వచ్చేసరికి ఎలిఫెంట్ సిల్క్. సో ఇంతకు ముందు మీరు తీసుకుంటే మళ్ళీ తీసుకోండి అని నేను చెప్పక్కర్లేదు, ఎందుకంటే మీరే తీసుకుంటారు. ఒకవేళ ఇప్పటి వరకు ఈ ఐటమ్ మీ దగ్గర లేకపోతే మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి, ఇది చాలా స్పెషల్ గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని ప్రైస్ చాలా స్పెషల్ గా ఉంటుంది, శారీ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో చూడండి, మొత్తం కూడా డిజిటల్ ఫ్లవర్స్ తో, మొత్తం కూడా స్పెషల్ జెరీ వీవింగ్ తో, నెక్స్ట్ బార్డర్ ఎలిఫెంట్ స్పెషల్ అనమాట. సూపర్ గా ఉంటుంది. ఈ రోజు మీకోసం మన ప్రైస్ బ్రేకింగ్ నుంచి చాలా బ్యూటిఫుల్ ఆఫర్ లో దొరికింది. ఒకసారి శారీ మొత్తం చూద్దాం మనం. ఇది ఎండింగ్ అనేది blouse. చూడండి, ending blouse full contrast special గా ఉంటుంది. సో శారీ అంతా కూడా ఫుల్ వీవింగ్ అనమాట, చాలా స్పెషల్ వీవింగ్ వస్తుంది, కంప్లీట్ లైట్ వెయిట్. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది కదా, ఖచ్చితంగా ఇలాంటి స్టాక్ మీ దగ్గర ఉండాల్సిందే, ఎందుకంటే ఇట్లాంటి వాటికి ఫుల్ డిమాండ్ ఉంటుంది అనమాట. ఐటమ్ వచ్చేసరికి నెక్స్ట్ కలర్స్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను. సూపర్ కలర్స్ మ్యాచింగ్ అయితే రెడీగా ఉంది దీంట్లో. జస్ట్ అండి, జస్ట్ 8 రంగుల మ్యాచింగ్ మాత్రమే. చాలా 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 స్పెషల్ గా ఉంటుంది. ఫుల్ డార్క్ మ్యాచింగ్ అనమాట, ఫుల్ డార్క్ మ్యాచింగ్. సో ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో రెడీగా ఉంది. సో చూడండి, pure zari big elephant special silk today offer price 375 rupees మాత్రమే. జస్ట్ 375 రూపాయలు మాత్రమే. ఇలాంటి ఐటమ్ కావాలనుకుంటే 450 ప్లస్ లోనే దొరుకుతుంది, అది బయట మార్కెట్. మన ప్రైస్ బ్రేకింగ్ నుంచి, మన స్పెషల్ ఆఫర్ surat Bombay నుంచి జస్ట్ మీకు 375 రూపాయలు మాత్రమే. సో అసలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ అలాగే ఇంకొంచెం ఈ మ్యారేజ్ కలెక్షన్ కి కొంచెం హెవీ వర్క్ బ్లౌజ్ ఐటమ్ రెడీగా ఉంది. నెక్స్ట్ చెప్పే కదా చాక్లెట్ క్రేప్, అది చాలా డిఫరెంట్ గా ఉంటుంది కాన్సెప్ట్, అది కూడా చూపిస్తాను. సో అది వీడియో ఎండింగ్ లో చూపిస్తాను. నెక్స్ట్ ఒక లెనిన్ స్పెషల్ ఐటమ్ ఉంది, చూసేద్దాం. స్పెషల్, సో జస్ట్ స్పెషల్ కాదు, సూపర్ స్పెషల్ అని చెప్పాలి ఈ ఐటమ్ గురించి. సో ఎందుకంటే ఐటమ్ జస్ట్ డిజిటల్ లెనిన్ కాదు, కంప్లీట్ గా శారీ అంతా కూడా స్పెషల్ వర్క్. సో అంతేకాకుండా నెక్స్ట్ బోర్డర్ లో కూడా చాలా హెవీ వర్క్ వస్తుంది. సో చెప్తామైనా చూపిస్తాం ఏంటి అంటారా? సో చూపిస్తా చూడండి, మొత్తం కూడా ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కంప్లీట్ గా హెవీ వర్క్ చూడండి. మొత్తం శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కంప్లీట్ గా హెవీ వర్క్. అంతేకాదు శారీలో మొత్తం డిజిటల్ సీక్వెన్స్ లైన్స్ అన్నమాట. సూపర్ గా ఉంటుంది. నెక్స్ట్ లెవెల్లో ఉండే ఐటమ్ చెప్పే కదా, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో శారీనే కాకుండా బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ చూడండి, బ్లౌజ్ కూడా full contrast special work. So today special offer price లో మీకోసం రెడీగా ఉంది. సో దీంట్లో ఇంకొక స్పెషల్ కూడా ఉంది. సో మా అక్క చెల్లెల గురించి వ్యాపారం చేసే వాళ్ళు, ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్న వాళ్ళైనా సరే ఈ ఆఫరు, ఈ స్టాక్ మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా మీకోసం చాలా స్పెషల్ ధరలో చాలా స్పెషల్ మోడల్స్ అయితే రెడీ చేయించేశాను. So today special offer price లో కూడా ఉంది. సో చూడండి, దీంట్లో ఇంకొక స్పెషల్ ఉందని చెప్పాను కదా. జనరల్ గా ఒక శారీ చూపిస్తాము, దాంట్లో కలర్స్ చూపిస్తాము, కానీ ఇది అలా కాదు. దీంట్లో 8 వస్తాయండి. 8 కూడా 8 రంగులు వస్తాయి చూడండి. 8 కూడా 8 రంగులు వస్తాయి, 8 కూడా 8 డిజైన్స్ వస్తాయి. అది దీంట్లో ఉన్న స్పెషల్. సో వ్యాపారస్తులకి ఏంటంటే బిజినెస్ చేసే వాళ్ళకి ఇలాంటి ఒక ఐటమ్ పెట్టుకుంటే కొంచెం చాలా రకాల డిజైన్స్ మీ దగ్గర ఉన్నట్టే. సో ఇట్లాంటి స్పెషల్ ఐటమ్ మిస్ చేసుకోవద్దు. చూడండి, కలర్స్ కూడా చాలా బాగుంటాయి, 8 రంగులు కూడా చాలా బాగుంటాయి, నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. So today special offer price digital silver special item ఈ రోజు మీకు దొరికింది జస్ట్ ఆఫర్ ప్రైస్ 359 రూపీస్ మాత్రమే. సో జనరల్ గా లెనిన్ శారీస్ కొనాలంటే మీ అందరికీ తెలుసు ఎంత కాస్ట్ ఉంటుందో. నేను డిజిటల్ మీద, సీక్వెన్స్ లైన్స్ మీద, బార్డర్ హెవీ మీద నేను మీకు అందిస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ 359 రూపాయలు మాత్రమే. చూసారు కదా, చాలా స్పెషల్స్ గా ఉన్నాయి కదా, శారీస్ స్పెషల్ గా ఉన్నాయి, ధరలు కూడా చాలా స్పెషల్స్ గా ఉన్నాయి కదా. మరి ఇవన్నీ మీరు కావాలనుకుంటే మాత్రం తొందరగా మా స్టోర్కి అయితే విజిట్ చేయాల్సి ఉంటుంది. సో అంతేకాకుండా చెప్పే కదా మీకు నెక్స్ట్ ఒక మరొక స్పెషల్ ఐటమ్ రెడీగా ఉంది అని. నెక్స్ట్ క్యాట్లాగ్ ఐటము మంచి బాక్స్ ప్యాకింగ్ లో వచ్చింది ఐటమ్, సూపర్ గా ఉంటుంది. నేను లైవ్ లో చూపిస్తాను మీకు ఈ ఐటమ్ ఎలా ఉంటుంది అనేది. బ్లౌజ్ చూడండి ఎంత హెవీగా ఉంటుందో. జస్ట్ 6 కలర్స్ కాంబినేషన్, చాలా చిన్న సెట్ అండి. జస్ట్ 6 కలర్స్ కాంబినేషన్ చాలా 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 స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి మొత్తం కంప్లీట్ గా దీన్ని మెటీరియల్ ఏంటి అంటారు, షైనింగ్ జార్జెట్ అంటారు. అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది అనమాట. సో బార్డర్ కూడా చాలా హెవీగా వస్తుంది చూడండి. కట్ వర్క్ బార్డర్ కూడా చాలా హెవీగా వస్తుంది. చాలా సూపర్ సూపర్ గా ఉంటుంది ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో మీకోసం రెడీ చేసేసాను. ఒకసారి బ్లౌజ్ చూద్దామా? బ్లౌజ్ కి ఫిదా అయిపోతారండి, మస్తు బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కి ఫిదా అయిపోతారు చూడండి. ఎంత స్పెషల్ వస్తుందంటే, ఎంత హెవీగా ఉంటుందంటే బ్లౌజ్ వచ్చేసరికి. కానీ ఈ రోజు మీకు చాలా సింపుల్ ప్రైస్ లో ఇస్తా. సింపుల్ ప్రైస్ అనమాట. సింపుల్ అంటే సింపుల్, చాలా సింపుల్ ప్రైస్ లో ఇస్తాను. దీనికి మంచి బాక్స్ ప్యాకింగ్ లో అయితే రెడీ చేసేసాము మీకోసం. ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో కూడా రెడీగా ఉంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఇది బాక్స్ ప్యాకింగ్ లో మీకు జస్ట్ 579 రూపీస్ మాత్రమే, కేవలం 579 రూపాయలు మాత్రమే. చూసారు కదా, ఇలాంటి ఒక హెవీ వర్క్ జస్ట్ ఒక శారీకి ఇలాంటి వర్క్ రెడీ చేయించాలి అంటే ముత్యాలు, బీట్స్, సీక్వెన్స్ ఈజీగా మీకు బ్లౌజ్ కాస్టే ఉంటుంది 700-800 దాకా కాదా? మీకు తెలుసుగా, మీరు చూస్తున్నారు కదా. సో ఈ రోజు ఇంత హెవీ వర్క్ తో మళ్ళీ శారీ కూడా చూడండి ఎంత హెవీ ఉందో. శారీ కూడా stones cut work, just 579 rupees మాత్రమే టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్. So చూసారు కదా, నెక్స్ట్ మీకు ఏం చెప్పాను, బటర్ క్రేప్ లో కొత్త ఐటమ్ వచ్చిందన్నాను కదా. సో ఆ ఐటమ్ కూడా చూసేద్దాం. So Maheshwari silks market price మీకు తెలుసు కదా. సో ఈ రోజు నేను ఇస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ చెప్పినా. సో ఫస్ట్ అయితే ఐటమ్ చూద్దాము. ఈ ప్రైస్ చెప్తే మాత్రం ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు, అలాంటి ప్రైస్ మీకైతే వినపడుతుంది. చూడండి, ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో మీకోసం రెడీ చేశాను మహేశ్వరి సిల్క్. సో ఈ ఐటమ్ ఈ రోజు మీకోసం ఒక స్పెషల్ స్పెషల్ స్పెషల్. సో ఇలాంటి ఐటమ్ కోసం మీరు చాలా మంది ఎదురు చూస్తున్నారు, చాలా డబ్బులు కూడా వేస్ట్ చేస్తుంటారు, చాలా ఎక్కువ ధర పెట్టి ఇప్పటి వరకు కొనుక్కొని. ఇప్పటి నుంచి అయితే వేస్ట్ చేయొద్దు. Surat Bombay discount store happy days offer లో గుంటూరులో ఉంది, సిటీ మార్కెట్ లో ఉంది. మీ డబ్బులు అన్నిటినీ జాగ్రత్త చేయడానికి, మీరు డబ్బులు నష్టపోకుండా ఉండడానికి మేము ఉంటాం, మేము బాధ్యత తీసుకుంటాము. ఖచ్చితంగా మీకు మంచి లాభాలు తీసుకొస్తాము, మీ డబ్బులన్నీ జాగ్రత్త చేస్తాము. సో చూడండి, మహేశ్వరి స్పెషల్ సిల్క్. సో పళ్ళు, నెక్స్ట్ వచ్చేసరికి శారీ మొత్తం కూడా ఒకసారి నిదానంగా చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. డబల్ మ్యాంగోతో వస్తుంది, మొత్తం కూడా చాలా హైలైట్ గా ఉంటుంది అనమాట. మొత్తం బాక్స్ విత్ బుట్ట, జరీ బుట్ట. దీనికి ఒక మంచి స్పెషల్ ఐటమ్. సో చూడండి, మంచి special blouse, super contrast blouse ఉంది కదా, చాలా చాలా సూపర్ గా ఉంది కదా. మరి ఇంత స్పెషల్ ఐటమ్ ఈ రోజు మీకోసం ప్రైస్ బ్రేకింగ్ లో ఏం ప్రైస్ లో దొరుకుతుందో తెలుసా? సో చూడండి, కలర్స్ కాంబినేషన్స్ చూడండి, కలర్స్ కాంబినేషన్ చూడండి, 625. సో చూడండి colours combinations, full dark matching, full dark matching ఎట్లా ఉంది అసలు. ఈ స్టాక్ మీరు కూడా చూడండి, కస్టమర్ ముందు ఇలా పెడితే కలర్స్ కాంబినేషన్స్ అలా అయిపోవా? ఖచ్చితంగా అయిపోతాయి. నాది ప్రామిస్. ఒక సెట్ కాదు, నాలుగైదు సెట్లు పెట్టుకోండి. మళ్ళీ కావాలన్నప్పుడు ఈ స్టాక్ దొరకదు. ఈసారి మీకు లక్కీ ఛాన్స్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాను. మహేశ్వరి సిల్క్ ఈ రోజు నేను మీకు అందిస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ ₹625 మాత్రమే.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
సో చూసారు కదా ఎట్లా ఉంది ప్రైస్, అద్రిపోయింది కదా. సో ఇలాంటి అద్భుతాలు మన దగ్గర చాలా ఉన్నాయి. తొందరగా స్టోర్ కి అయితే వచ్చేసేయండి, తొందరగా ఆన్లైన్ ఆర్డర్స్ పెట్టేసుకోండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా చేసుకోండి, లేదంటే ఇలాంటి ఐటమ్స్ అన్ని మిస్ అయిపోతారు. ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹625 మాత్రమే. సో తొందరగా తొందరగా ఫాస్ట్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఇప్పటి వరకు చేసుకోకపోతే ఎట్లా గురు? తొందరగా చేసుకోండి సిస్టర్స్. మీకోసం ఇక్కడ చాలా చాలా ఐటమ్స్ అయితే రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ మీకోసం మళ్ళీ ఒక స్పెషల్ వీడియోతో మేము ముందుకు వస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడిందంటే షేర్ చేసేయండి. నెక్స్ట్ మీ ముందుకు వస్తాం మరొక స్పెషల్ వీడియోతో. జై హింద్.